హాయ్ అండి, నమస్తే. Welcome to Sai Annapurna kitchen. ఈరోజు మనం కందనకాయలు లివర్ ఫ్రై చేసుకుంటున్నామండి. ముందుగా కందనకాయల్ని లివర్ని శుభ్రంగా పసుపు ఉప్పు వేసి చాలా శుభ్రంగా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోవాలి. సరిపడంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ ధనియాలు జీలకర్ర కలిపి పౌడర్ చేసుకున్న పౌడర్ ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే గరం మసాలా కూడా ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే 2 స్పూన్లు కారం కూడా వేసుకోవాలి. కారం కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొంచెం కారం తినేవాళ్ళు కొంచెం 3 స్పూన్లు వేసుకోండి. నేను 2 స్పూన్లు వేస్తున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై పట్టేలాగా మొత్తం ఇదంతా బాగా కలుపుకోవాలి. గుండెకాయలకి కందనకాయలకి మసాలా అంతా పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుందాం. ఆయిల్ కూడా వేసిన తర్వాత కారం మసాలాలు ఇవన్నీ ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఇది ఒక అరగంట డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం వల్ల మనకి కర్రీ చేసుకున్నప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. అరగంట డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని అప్పుడు ఈలోపు ఉల్లిపాయలు కట్ చేసుకుందాం. ఆనియన్స్ కూడా ఇలా ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం మ్యాగ్నేట్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం కదండి లివరు కందనకాయలు, అది వేసేసుకొని వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు కూడా వేసేద్దాం. ఇలా తర్వాత ఎందుకు వేస్తున్నానంటే ఇవి ఇలా వేగితే చాలా టేస్ట్గా ఉంటాయండి. ముందు వేసినప్పుడు అయితే కొంచెం మాడిపోతాయి కదా, ఇలాగ ఉడుకుతున్నప్పుడు వేసామనుకోండి చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా వేగిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేసుకుందామండి. ఓకే అండి, కందనకాయలు లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇది వేరే సర్వింగ్ బౌల్కి తీసుకుందాం. సర్వింగ్ బౌల్లోకి తీసుకున్న తర్వాత కొత్తిమీర పుదీనా వేసుకుందాం. ఓకే అండి, కందనకాయలు లివర్ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.